బీహార్లో రాహుల్ చేస్తున్న ఓటర్ అధికార యాత్రలో తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ పాల్గొంటూ ఉన్నారు సార్. సో గతంలో స్టాలిన్ బీహారీలను అలాగే హిందీ భాష మీద చేసిన వ్యాఖ్యలను కూడా భారతీయ జనతా పార్టీ ఇప్పుడు గుర్తు చేస్తున్న పరిస్థితి. సార్, ఇండియా కూటమి ఐక్యతకు ఓటర్ అధికార యాత్ర వేదిక అవుతోందా అంటే ఏం చెప్తారు?
అంటే డెఫినెట్గా ఇప్పుడు స్టాలిన్ వెళ్ళడమే కాకుండా ఇతర నాయకులు కూడా, ఇప్పుడు రాహుల్, తేజస్వి యాదవ్ పాల్గొంటున్నారు. బీహార్లో ఎన్నికలు ఉన్నాయి. సో ఓట్ చోరీ క్యాంపెయిన్ ట్రాక్షన్ కూడా కనబడుతుంది. వివిధ సర్వేలు కూడా ఏం చెప్తున్నాయంటే ప్రజల్లో కూడా ఈ ఓట్ చోరీ క్యాంపెయిన్ బాగా వెళ్తుంది. ప్రజలలో ఒక రకంగా ప్రశ్నలు, ఎన్నికల కమిషన్ వ్యవహార సరళి పైన సీరియస్ క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి అనేది వివిధ సర్వేల అభిప్రాయం కూడా. అందుకే అపోజిషన్ కూడా మోడీని ఎదుర్కోవటానికి, బీజేపీని ఎదుర్కోవటానికి ఆయుధాల కొరకు అన్వేషిస్తున్న ప్రతిపక్షానికి ఓట్ చోరీ క్యాంపెయిన్ ఒక పెద్ద ఆయుధమైంది. అందుకే మీరు తెలంగాణలో కూడా దాని ప్రకంపనలు మనం చూస్తున్నాం. సో అందువల్ల అపోజిషన్ ముఖ్యంగా బీజేపీతో తలపడే రాజకీయ పార్టీలకు ఇదొక పవర్ఫుల్ ఇష్యూగా ముందుకు వచ్చింది. 2024 ఎలక్షన్లో రాజ్యాంగాన్ని మారుస్తారు అనే క్యాంపెయిన్ ఏ రకంగా ప్రజల్లో ట్రాక్షన్ క్రియేట్ చేసి బీజేపీకి 63 సీట్లు తగ్గాయి. సో అందువల్ల ఇప్పుడు ఒక రకంగా బీజేపీని ఎదుర్కోవటానికి ఎలా అని ఇష్యూస్ కొరకు వెతుకుతున్న ప్రతిపక్షాలకి ఇది ఒక బ్రహ్మాండమైన ఇష్యూగా దొరికింది. దాంతో ఎలక్షన్ కమిషన్ ఇస్తున్న స్పందన కాన్ఫిడెన్స్, ఎలక్షన్ కమిషన్ పైన కాన్ఫిడెన్స్ పెంచకపోగా ఉన్నది కూడా తగ్గించారు. మీరు గమనించండి, ఎలక్షన్ కమిషన్ క్రెడిబిలిటీ ఎంత ప్రశ్నార్థకమైందంటే ఓట్ చోరీ పైన డిజిటల్ మీడియాలో, సోషల్ మీడియా ఇండికేషన్ కాకపోవచ్చు పూర్తిగా. చూడండి, ప్రతి వీడియో లక్షల మంది చూస్తున్నారు. అంటే ఒక రకంగా ప్రజల్లో ఆ ట్రాక్షన్ ఉంది అనటానికి ఇది ఒక ఉదాహరణ. సో అందువల్ల ఆ గ్రౌండ్ పైన ట్రాక్షన్ కనబడుతుంది. ఇది అపోజిషన్ యూనిటీ పెంచడానికి మొదటి కారణం. రెండవది, బీజేపీని ఎదుర్కోవడం ఎలా అనే అంశాలలో కొన్ని అంశాలపైన ప్రతిపక్షాల్లో భిన్నాభిప్రాయాలు ఉంటాయి. ఉదాహరణకు విడి సావర్కర్, వినాయక్ దామోదర్ సావర్కర్ను విమర్శించారు రాహుల్ గాంధీ. వెంటనే శివసేన తీవ్రంగా అభ్యంతరం చెప్పింది. ఎందుకంటే మహారాష్ట్రలో సావర్కర్ అని విమర్శిస్తే శివసేన బేస్ ఎఫెక్ట్ అవుతుంది. సో ఇలా ఒక్కొక్క ఇష్యూస్ కొన్ని డివిసివ్ ఇష్యూస్ ఉంటాయి. అపోజిషన్ కూడా అది ఇబ్బందిగా మారుతుంది. అలాగే హిందుత్వాన్ని ఎలా ఎదుర్కోవాలి అనే విషయంలో అరవింద్ కేజ్రీవాల్, ఆమ్ ఆద్మీ పార్టీ లాంటి పార్టీలు, కొన్ని పార్టీలు సాఫ్ట్ హిందుత్వాను ఒక లైన్గా తీసుకుంటాయి. డిఎంకే లాంటి పార్టీలు ఏకంగా సనాతన ధర్మం పైన అటాక్ చేశారు. తమిళనాడు పాలిటిక్స్లో అది ఇబ్బంది లేదు, కానీ నార్త్ ఇండియన్ పాలిటిక్స్లో చాలా ఇబ్బంది క్రియేట్ అవుతుంది. అందువల్ల ఇలాంటి సనాతన ధర్మ పైన ఏ రకంగా ఉండాలి, హిందుత్వ పైన ఏ రకంగా ఉండాలి అనే దాంట్లో కూడా ప్రతిపక్షాల మధ్య డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్. అలాగే ఆపరేషన్ సింధూరు ఇలాంటి అంశాలపైన పాకిస్తాన్, చైనా ఇలాంటి ఇష్యూస్ పైన రాహుల్ గాంధీ తీవ్రంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాడు. ఈవెన్ ట్రంప్ విమర్శల్ని కూడా ఉపయోగించుకుంటున్నాడు. కానీ ప్రతిపక్షాల్లో కొన్ని పార్టీలు అది అభ్యంతరకరంగా అవుతుంది. ఈవెన్ కాంగ్రెస్లోనే శశి తరూర్, మనీష్ తివారీ, సల్మాన్ ఖుర్షీద్ లాంటి నాయకులు ఇది పార్టీకి నష్టము అనే భావనలో ఉన్నారు. సో అందువల్ల ఇలాంటి డివిసివ్ ఇష్యూస్ అంటే ప్రతిపక్షాలను విభజించేటువంటి అంశాలు ఉంటాయి. సో ఈ ఓట్ చోరీ క్యాంపెయిన్ ప్రతిపక్షాలను విభజించే అంశం కాదు, యునైట్ చేసే అంశం. ఇది రెండో కారణం. మూడో కారణం ఏంటంటే congress పార్టీకి ఇతర ప్రతిపక్షాలకు ముఖ్యంగా, ఎందుకంటే మిగతా పార్టీలన్నీ ప్రాంతీయ పార్టీలు, పెద్ద సమస్య ఉండదు. కానీ ఇందులో congress పార్టీయే జాతీయ పార్టీ ప్రధానంగా. ఇండియా కూటమిలో ఆయా రాష్ట్రాల వరకు వచ్చే వరకు మీకు ఒక సమస్య మొదలవుతుంది. ఇప్పుడు కేరళ ఉంది, కేరళలో congress వర్సెస్ లెఫ్ట్. బెంగాల్ ఉంది, Trinamool Congress versus Congress. Left Congress లెఫ్ట్తో ఉంది, అక్కడ తృణమూల్ కాంగ్రెస్తో లేదు. ఢిల్లీకి వచ్చే వరకు Aam Aadmi Party versus Congress, Delhi and Punjab. ఇలా ఒక్కొక్క రాష్ట్రంలో ఉండే రాష్ట్రాల రాజకీయ పరిస్థితుల వల్ల ఇండియా కూటమి ఐక్యంగా ఉండడం ఛాలెంజింగ్ ఉంటుంది. కానీ బీహార్కి వచ్చే వరకు అడ్వాంటేజ్ ఏంటంటే అక్కడ congress ఆర్జేడీ లెఫ్ట్ అలయన్స్ చాలా బలంగా ఉంది, వాళ్ళ మధ్య పరస్పర విభేదాలు లేవు, ఇతర పార్టీలకు ఏటికి అభ్యంతరం లేదు. అందుకే అఖిలేష్ యాదవ్ వచ్చి ఓట్ చోరీ క్యాంపెయిన్లో పాల్గొన్నాడు, స్టాలిన్ వచ్చి పాల్గొంటున్నారు. అందువల్ల బీహార్ క్షేత్రంగా, బీహార్లో ఎన్నికలు ఉన్నాయి కనుక బీహార్ క్షేత్రంగా జరుగుతున్న ఓట్ చోరీ క్యాంపెయిన్ ఇండియా కూటమిలో ఉండే ఈ రాష్ట్రాల వారీగా ఉండే ఇష్యూస్కు ఇది ఇబ్బందిగా లేదు. అందులో ఓట్ చోరీ క్యాంపెయిన్ అన్ని bjp బాధిత పార్టీలు అన్నిటికీ కూడా ఇది ముఖ్యమైనది. ఇప్పుడు వైఎస్ఆర్ congress లాంటి పార్టీ కూడా ఏమంటోంది, రాహుల్ గాంధీ ఆంధ్రప్రదేశ్లో ఓట్ చోరీ గురించి ఎందుకు మాట్లాడతలేడు అని అంటున్నారు. సో అందువల్ల ఇది more acceptable issue in opposition. అంటే బియాండ్ ఇండియా అలయన్స్ కూడా opposition is ready to accept this vote chori campaign. అందువల్ల కూడా ఇది ఇండియా కూటమి ఐక్యతకు కారణమవుతుంది. భారతీయ జనతా పార్టీకి ఒక కోహరెంట్ రెస్పాన్స్ లేదు. ఎలక్షన్ కమిషన్ వెనుకేసుకురావడము, గ్లేరింగ్గా ఎలక్షన్ కమిషన్ తప్పులు కనబడుతున్న దాన్ని సమర్థించడము, ఓట్ చోరీ క్యాంపెయిన్ గురించి అడిగితే రాహుల్ గాంధీ పాకిస్తాన్ అని, చైనా అని ఈ రకమైన అటాక్ పెట్టడము వల్ల ఈ మొత్తం ఓట్ చోరీ నరేటివ్లో, ఓట్ చోరీ పర్సెప్షన్లో క్లియర్గా BJP is on the back side, opposition is on the అగ్రెసివ్గా ముందుకెళ్తుంది. అందువల్ల ఓట్ చోరీ క్యాంపెయిన్ ఖచ్చితంగా ఇండియా కూటమిని ఐక్యంగా చేయడంలో, బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది.